హాయ్ అండి. ఇక్కడైతే మా చిన్నోడు ఇంక స్కూల్కి వెళ్ళటానికి అయితే రెడీ అవుతున్నాడు. ఇంక టిఫిన్ అయితే చేసాడు, ఇంక ఇప్పుడైతే బయలుదేరుతాడు.
ఇదిగోండి, ఈ రోజు అయితే ఇంకా మా చిన్నోడు క్యారేజీ పంపేద్దామని కొంచెం తొందరగానే వంట చేసేస్తున్నాను. ఇంకా ములక్కాడ బంగాళదుంప వండుదామని చెప్పి క్యారేజీ పంపించేద్దాం, ఇంక బయటకు వెళ్తారంటండి, ఇంకా అందుకని చెప్పి తొందరగానే పంపించేద్దాం అనేసి తర్వాత చేసుకుందాంలే పూజ అది అని ముందు వంట అయితే చేసేసుకుంటున్నాను. అలాగే పక్కన గిన్నెలు అయితే తోమేసుకుని వాడైతే వెళ్ళిపోయాడండి. ఇప్పుడు నేనైతే పంపుతాను.
ఓ పక్కేమో అత్తయ్య గారు అయితే ఇంకా దేవుడి సామానం అయితే తోముతున్నారు. కొంచెం ఎక్కువగానే ఉంటాయండి, ఇంక రోజు తోమినా కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇంకా అత్తయ్య గారు అయితే దేవుడి సామానం తోముతారు, నేనేమో ఇంటి పని చేసుకుంటాను. ఇంకా అలా ఇంకా అలా అత్తయ్య గారి పని అత్తయ్య గారు చేసుకుంటున్నారు. ఇంక ఈ లోపు అయితే నేను ఇంకా వంట అయితే చేసేసుకుంటున్నాను. వాడి క్యారేజ్ పెట్టి పంపించేసి ఇంక ఈ రోజు తర్వాత పనులు చూసుకుంటాను. ఇంకా అలాగే స్నానం చేసేసి వచ్చేసి ఇంకా నైవేద్యానికి వడపప్పు పానకం కలిపేసుకుని అది అక్కడ పెట్టుకుని నేనైతే పూజ చేసుకుంటున్నానండి. ఇంక ఇవాళ శివయ్యకి కూడా నేనే చేశాను, ఇంకైతే కుదరలేదని చెప్పేసి ఇంకా శివయ్యకి నేనే చేశాను. వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంక చేసేసుకున్న తర్వాత ఇవాళ అయితే చా బయటకు అయితే వెళ్ళాల్సిన పని ఉందండి, అందుకనే కొంచెం కంగారు కంగారుగా చేసుకుంటున్నాను, మళ్ళీ లేట్ అయిపోద్దేమో అని చెప్పి. ఇంక ఇలా ఎక్కడికో చోటకి వెళ్ళడం వల్ల నేను సరిగా వీడియోలు అయితే తీయలేకపోతున్నాను. ఇంట్లో ఉంటే మనం కంప్లీట్గా తీయొచ్చండి, బయటకు వెళ్ళటం గురించి కుదరట్లేదు, కంగారుగా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఈయన బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే స్వీట్ కార్ను అలాగే పపాయ కొబ్బరి బొండాలు అవి తెచ్చారు. ఇంక ఇవాళ నాకు ఫ్రూట్స్ తింటానని చెప్పి ఇంక ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంక ఇవైతే నేను కుక్కర్లో వేసేసుకుంటానండి, కొంచెం ఉప్పు వేసేసి.
ఇదిగోండి ఈరోజు వచ్చి కూరలు ములక్కాడ, బంగాళదుంప, కొంచెం పప్పు, బీరకాయ, రసం.
ఇంకా ఈయనైతే భోంచేసేసి భోంచేస్తున్నారు. ఇంక భోంచేసిన తర్వాత అయితే ఇంకా బయటికి వెళ్తాం.
ఇదిగోండి నా లంచ్ ఈరోజు. పపాయ తీసుకొచ్చారు, పపాయ తింటున్నాను ఈరోజు. ఇంత ఇంక ఈయనైతే భోంచేస్తారు, నేనైతే తింటున్నాను. ఇదిగోండి ఇవాళ మళ్ళీ ఇంకొకసారి వచ్చింది. ఇది చంటి పిల్లోడు పిల్లోడు సార్ అంటండి. ఇది తెచ్చిచ్చారు, తెచ్చి పంచిపెట్టారు. ఇంకా బాల్ కూడా వేసారు, కానీ నేనే వద్దానని, చిన్నపిల్లలు లేరు కదా అని చెప్పి. లడ్డు, చలివిడి, అరటిపళ్ళు, చిలక, పసుపు, కుంకుమ, సున్నిపిండి. బాల్ కూడా నేనే వద్దన్నానండి, ఎందుకు మా ఇంట్లో అక్కడెక్కడ దొలడం, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి ఇంక బాల్ అయితే వద్దన్నాను. ఇక ఇవి రోజుకి ఇలా ఏయో ఒకటి వస్తానే ఉంటాయి. ఇవాళ అయితే ఇవి వచ్చినాయండి.
ఇప్పుడైతే మేము మధ్యాహ్నం అయితే ద్రాక్షారం వెళ్ళొచ్చామండి, చిన్న పని ఉండి. ఇంకొచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంట్లో పనులు అవి ఇవి సరిపోయినాయి. భోంచేసి అయితే వెళ్ళాము. ఇంకా సాయంత్రం అయిపోయిందని చెప్పి సాయంత్రానికి అయితే గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి మనం తెచ్చినవి. ఇంక ఇవైతే కొంచెం ఉడకబెట్టుకున్నాను. ఇందులో ఒక టమాటో వేసేసి కర్రీ కింద చేసేద్దామని చెప్పి ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ రోజు కూడా పనులన్నీ చేసేసుకుందాం అనుకున్నాను. నిన్న బయటికి వెళ్ళాను, నిన్న కూడా అవ్వలేదు. ఇంక ఈ రోజు అన్నా చేద్దామంటే ఈ రోజు కూడా బయటకు వెళ్ళి వచ్చాం కాబట్టి పనులు అయితే అవ్వలేదు. ఫ్రిడ్జ్లో మేగడ ఒకటి ఉండిపోయింది, చూపిస్తాను రండి. అది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయటానికి అయితే అవ్వట్లేదు. ఇంక ఈ రోజన్నా అత్తయ్య రేటు తీసుకుంటున్నారు, ఇంకా చేద్దామని అనుకుంటున్నాను. వంట చేసేసి టైం ఉంటే ఇది చేస్తానండి. ఇంకోండి ఇప్పుడే వచ్చారు, ఏం తీసుకురాలేదు. కుక్క కాకుండా ఇంకొక కుక్క ఉందండి మాకు. సాయంత్రం అయ్యేసరికి అయితే తెచ్చి కూర్చుంటుంది, వెళ్ళిపోతుంది. వీడియో తెస్తుంది, దానికి కూడా తెలిసిపోయింది. ఎక్కడికే కిరణాడు దానికి అన్నం పెట్టాక అప్పుడు వెళ్తుంది. ఇదిగోండి మేగడైతే చేసేసాను మొత్తానికేనే. చేయపోదాం అనుకున్నాను, చేసేసాను. ఇదిగోండి వెన్న అయితే వచ్చింది. ఇప్పుడేం నెయ్యి అయితే కాయనండి, ఇది ఒకసారి అయిన తర్వాత కాస్తాను, మళ్ళీ తీసి మళ్ళీ పో కొంచెం కొంచెం అంటే మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఒకసారి కాసుకుంటే కొంచెం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో నెయ్యి ఉందిలేండి. ఇదిగో నేను ఎందుకనో పొద్దున్న చేస్తానండి పని, మళ్ళీ రాత్రికి ఫాస్ట్గా చేస్తాను, మధ్యలో అంత చేయలేను. ఎందుకంటే మాకు ఎవరో ఒకరు వచ్చి కాసేపు మాట్లాడటం వెళ్ళటం గురించి మాకు పగలంత పని అవ్వదండి. ఏదో మామూలు వంటలు అవి తాగితే కానీ ఇలాంటి పనులన్నీ కొంచెం నేను చీకటి పడిన తర్వాత చేస్తాను, నాకు అప్పుడే అవుతుంది. ఎందుకంటే ఎవరు రారు కాబట్టి అప్పుడు. ఇంక మొత్తానికి మజ్జిగ అయితే చేసేసాను. ఇంక ఇది డబ్బాలో వేసేసి మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. మళ్ళీ తర్వాత వచ్చిందంతా తీసి అప్పుడు అది ఇది కలిపి ఒకసారి కాసుకుంటాను. ఇంక ఇలాగే చేస్తానండి. ఇదిగోండి ఇది ఎంత అయితే వచ్చింది. ఇది ఎన్ని రోజులదో కాదండి, పది రోజులదే. పది రోజులది ఎంత వచ్చింది. మళ్ళీ ఇంకో పది రోజులకి మళ్ళీ ఇలా వస్తుంది. నేను అలా మొత్తం రెండు మూడు సార్లు అయితే తీసి ఒకసారి కాసుకుంటాను. ఇంక ఇలా వాటర్ వేసి వాటర్లో పెట్టుకుంటే మనకి స్మెల్ అదే ఉండదు. మళ్ళీ ఒకసారి కాచేటప్పుడు అయితే కడుగుతాను. ఇంక ఇప్పుడైతే ఏం కడగనులేండి, ఇలా పెడతాను. కాచేటప్పుడు మాత్రం ఒకసారి కడుక్కుని చిన్ని తమలపాకు కానీ కొంచెం కరివేపాకు కానీ వేసుకుని కాసుకుంటే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి కాచేటప్పుడు కూడా తీస్తానండి. మొన్న వేళంగిలో కాసేసాను, మా మాన్యగడికి అని చెప్పి వేళింగ్లో కాసేసాను. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇలాంటివి ఏవైనా సరే డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతానండి, ఎందుకంటే కరెంట్ పోయినా ఇబ్బంది ఉండదు, దాని వరకు అయితే వెళ్దు. ఇది అస్తమాను వాడతాం కాబట్టి దీంట్లో పెట్టను, దాంట్లోనే పెడతాను.
మా ఊర్లో మళ్ళీ హడావిడైతే మొదలైపోయిందండి. ఇంకో ఇప్పుడే ఎవరో వెంకటేశ్వర స్వామి సేవ అయితే చేయించుకుంటున్నారు. ఇంక నాకు వంటగదిలో పని అయితే అయిపోయింది. ఇంకా హైడ్రాలిక్లో దుప్పట్లు పెట్టేది ఉంది. ఇంక ఈయన అడుగుతాను పెట్ తీయమని, అది నాకైతే నేనైతే ఎత్తలేనండి, అది ఈయనైతే తీస్తారు, అడుగుతాను అండి. హైడ్రాలిక్ తీయండి,
ఏ పని ఏంటి పడుకుంటా పెట్టి అందులో?
దుప్పట్లు మూడు రోజులు బయట దొల్లేస్తున్నాయి పెడదామని.
ఇప్పుడు ఏమవుతుందో పెడిదిగలే రేపు.
తీయండి ఒకసారి.
ఏం తీను, కాసేపు కూర్చోనివ్వ నువ్వు.
నేనే ఇంకా ఆ చేత్తోటే పెట్టేయండి, అవి కూడా ఆ చేత్తో పెట్టండి అలాగా.
ఇదిగో నీ పని నువ్వు చూసుకో.
ఇది తీసి ఇలా పెట్టడానికి ఏమైంది మీకు? ఇదేదో పెద్ద పని అన్నట్టు.
వెరీ గుడ్, బాగా చేసా.
ఇదిగోండి కొన్ని బెడ్షీట్లు అయితే సర్దేశాను, ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయండి. మళ్ళీ రేపు ఐరన్ మళ్ళీ మామూలే. ఇంకా అలా కొన్ని కొన్ని చక్క పెట్టుకుంటున్నాను. ఇంకా అంతే అండి. ఇంకా పనులు కూడా అయిపోయినాయి, భోజనాలు అయిపోయినాయి, ఇంకా అందరూ పడుకున్నారు, నేను ఈయన మాత్రం ఉన్నాం. ఇంకా ఇంక ఇది అయిపోయిన తర్వాత మేము కూడా ఇంకా చక్కబెట్టేయటమే అండి. ఇంక ఇవాళకైతే ఇంతే. అంటే ఇంకా తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఇంకా రోజు మామూలే అండి పనులు అయితేని. ఇంక ఉండే ఇంక ఇలాగే బట్టలు వంట ఇంక ఇంత ఇలాగే సరిపోతుంది. ఇంక ఇవాళకైతే ఇంక ఇంతే అండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నన్ను అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా అండి? బాయ్.